Sridhar Babu కుట్రలు నిన్నటితో పటాపంచలైనాయి. putta madhu మీద చాలాసార్లు కుట్రలు జరిగినాయి అనే దానికి నిదర్శనంగా నిన్న చల్లా నారాయణ రెడ్డి గారు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉండంగా అన్నదమ్ములు పుట్ట మధును తొలగించాలని ఎన్ని కుట్రలు చేసిర్రో నిన్న ఆయన బయటపెట్టిన సందర్భం చూస్తే మా టీఆర్ఎస్ శ్రేణులకి మా అందరికీ ఆశ్చర్యం కలుగుతుంది. అంటే ఒక ప్రశ్నించే గొంతును ఆయనను తుదిముట్టించాలనే రాక్షస బుద్ధి ఉన్న sridhar babu, శ్రీనుబాబు ఇవాళ సచ్చిలోనం అని చెప్పి మంథని నియోజకవర్గంలో ఎలక్షన్ రాగానే ఏదో ఒక అభాండం putta madhu మీద వేసి ఏదో రకంగా హత్యలను దళిత హత్యలు అని చెప్పి కుట్రలను ఆయనకు రుద్ది కోట్లాది రూపాయల అక్రమ సంపాదన తీసుకొచ్చి డబ్బును ఎగజల్లి అధికారం వస్తున్న sridhar babu ఈ రోజుతో మంథని నియోజకవర్గ ప్రజలకి, తెలంగాణ ప్రజలకు అందరికీ అర్థమైంది నీ కుట్రలు. మా నాయకుడు పుట్ట మధన్న గతంలో ఎన్నో సందర్భాలలో నా మీద కుట్రలు జరుగుతున్నాయి, హత్యా ప్రయత్నం చేయడానికి ప్రయత్నం చేస్తుర్రు అని ఎన్నో వేదికలలో ఆయన బాధను వ్యక్తపరచడం జరిగింది. ఈరోజు నారాయణ రెడ్డి చెప్పిన దాంతో ఆ నిజాలన్నీ బయటపడ్డాయి. దీన్ని sridhar babu, శ్రీనుబాబు దీనికి సమాధానం ఏం చెప్తారో చెప్పాలి. మా మదన్న మీద హత్య జరపాలి, ఆయనను తుది ముట్టించాలి, ఎప్పుడు మాకు ఏకు మేకుగా ఉంటాడు, ఈయన ఒక్కడిని తొలగిస్తే మాకు ఇష్టారాజ్యంగా మంథని నియోజకవర్గాన్ని ఏలుకోవచ్చు అనే దురుద్దేశంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక మంత్రిగా కొనసాగుతున్న sridhar babu, అప్పుడున్న ఆయన అనుచరుడుగా ఉన్న నారాయణ రెడ్డి గారితోని ఇంకా కొంతమందితోని హత్య చేయించాలని చెప్పి ఒక దుర్బుద్ధి కలిగి వాళ్ళకు చెప్తే వాళ్ళు కూడా ప్రయత్నం చేయడంలో మధ్యలో ఆలోచన వచ్చి తప్పు చేస్తున్నామనే వాళ్ళకు ఒక పశ్చాత్తాపడి రిటర్న్ వచ్చిన సందర్భాన్ని నిన్న నారాయణ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ మాటలు వింటుంటే మా మదన్నకి అప్పుడు ఆయన మినిస్టర్ ఉన్నప్పుడు జరిగిన కుట్రలు, ఇప్పుడు మినిస్టర్గా ఉన్నాడు, ముఖ్యమంత్రి తర్వాత నేనే ముఖ్యమంత్రి అని చెప్పుకునే మంత్రి కాబట్టి లా అండ్ ఆర్డర్ మొత్తం ఆయన గుప్పిట్లో పెట్టుకున్నాడు. ఇప్పుడు మాకు అర్థమవుతుంది, మంథని నియోజకవర్గంలో ఏ చిన్న వ్యవస్థ అయినా కూడా పోలీసును ఉపయోగించి మా నాయకుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయడం, వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళను భయభ్రాంతులకు గురి చేయడం జరుగుతుంది. ఈ తరుణంలో మా నాయకునికి సెక్యూరిటీ కూడా తీసేయడం జరిగింది. మారుమూల ప్రాంతంలో ఉన్న మంథని నియోజకవర్గం ఎప్పుడు ఫారెస్ట్ ఏరియాలో కనుకునూరు, పలిమల, పంకెన, లెంకలగడ్డ, ఇటు మహాముత్తారం మండల్, కాటారం అన్ని ఫారెస్ట్ ఉన్న ఏరియాలలో తిరుగుతున్న ప్రజా శ్రేయస్సు కోసం ప్రతిపక్షంలో ప్రజలకు అండగా ఉండడం కోసం తిరుగుతున్న మా నాయకునికి సెక్యూరిటీ కూడా తీసేసారు. దానికి అర్థం ఏంటిదో ఇప్పుడు మాకు అర్థమైంది. ఎప్పటికున్నా మంథని నియోజకవర్గంలో ఈ శ్రీధర్ బాబుకి ఏకు మేకు అంటే ఒక పుట్టమదే. పుట్టమధును తొలగిస్తే మాకు ఎలాంటి బాధలు ఉండవు, ఎలాంటి అపోజిషన్ ఉండదు. రేపు మేము వట్టిగా ఈడికి వచ్చి ఇట్లా నామినేషన్ వేసి గెలిచిపోవచ్చు, ఈ బాధలు ఉన్నాయనే దురుద్దేశంతో ఇప్పుడు కూడా కుట్రలు జరుగుతున్నాయని చెప్పి మేము అనుకుంటున్నాం. దానికి పూర్తి బాధ్యత sridhar babu, సీన్బాబు వహించాలి. నిన్న నారాయణ రెడ్డి గారు చెప్పిన దాన్ని, ఆ సత్యాన్ని, సత్యమా అసత్యమా, అసలు ఏం జరిగింది అనేది కూడా ఇక్కడ ప్రజలకు వివరించాలి. వెంటనే మా నాయకునికి ప్రాణహాని ఉన్నది, ఆయనకు సెక్యూరిటీని అరేంజ్ చేయాలి. ఆయనకు ఎలాంటి, ఆయన కాలికి చిన్న ఏదైనా కూడా, ఆయనకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా sridhar babu, సీన్బాబు వహించాలి. ఈ కాంగ్రెస్ పార్టీ పూర్తి బాధ్యత వహించాలని చెప్పి మా రామగిరి మండల టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.